ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ప్రేరణ సంచాలకుడిగా వ్యవహరించిన మొదటి తీరు కూడా ఫెయిల్ అయిపోతూ కనిపించేసింది. ఇదే విషయాన్ని నాగార్జున అడిగి కడిగేశారు. సంచాలకుడు అంటేనే బిగ్ బాస్ తర్వాత మరో బిగ్ బాస్ అని. కానీ నువ్వు నీ టీం విషయానికి ఫేవరిజం చేసుకొని విష్ణుప్రియ విషయంలో ఏం చేశావు? అసలు నీలో కామన్ సెన్సే అనుకుంటే నీకు అసలు సెన్సే లేకుండా పోయింది ప్రేరణ అంటూ ఇచ్చిపడేయడం జరిగింది. ఇక సోనియా కోసం మాట్లాడనవసరం లేదు. ఆడియన్స్ ఇంత ఫైర్లో ఉన్నారు అంటే నాగార్జున ఈ వీకెండ్లో సోనియాకి కోటింగ్ ఇవ్వకపోతే ఇక బిగ్ బాస్ చూడడం మానేస్తామన్న ఫ్యాన్స్ కోసమైనా నాగార్జున ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. నీది నోరా లేదంటే చెత్త బుట్ట. అసలు ఎందుకు అలా అంతలా మాట్లాడుతున్నావు? నోటికొచ్చినది పేలుతున్నావు. ఎవరైనా వింటున్నారా అంటే దాని అర్థం వాళ్ళు ఓటమిని అంగీకరించినట్లు కాదు. ఇక్కడ కోట్లాది జనం చూస్తున్నారనే విషయం మర్చిపోతున్నావా సోనియా? ఇకపైన నీ తీరు మార్చుకో అంటూ ఇచ్చి పడేశారు.
సోనియా మాటలు అడల్ట్ నుండి ఆఖరికి ఫ్యామిలీ నుండి వీధి కుళాయిల వరకు వెళ్ళిపోయింది. కుళాయిల దగ్గర గొడవలాడుకునేటట్లు ఈ విష్ణుప్రియ ఏంటో నాన్సెన్స్ అంటూ తీసి పడేస్తూ కూడా ఎన్నో మాటలంటూ కనిపించేసింది.